వాడికి కావాల్సింది నువ్వు కాదమ్మా, మీ నాన్న దగ్గరున్న లైసెన్స్. ఇండియన్ మెడికల్ కౌన్సిల్ నుంచి ఫార్మాస్యూటికల్ యూనిట్ను ఇండియాలో స్టార్ట్ చేయడానికి మీ కంపెనీకి ఇచ్చిన లైసెన్స్. అదుంటే లీగల్గా గంజాయి సాగు చేసుకోవచ్చు, మెడికల్ ట్రాన్స్పోర్ట్ పేరుతో విచ్చలవిడిగా వ్యాపారం చేసుకోవచ్చు అన్నదే వాడి ప్లాన్. అందుకే నిన్నిక్కడికి రప్పించాడు. అదే గనక జరిగితే మా ఊర్లాగే ఇంకొన్ని ఊర్లో ఎంతోమంది జీవితాలు నాశనమవుతాయి. అలా జరగకూడదంటే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
అదేంటి తాతయ్య, ఇక్కడ ఇంత జరుగుతుంటే సిస్టమ్ ఏం చేస్తుంది, పోలీసులు ఏం చేస్తున్నారు?
ఏం చేయడం లేదంటే వాడెంత పవర్ఫుల్లో అర్థమైంది కదమ్మా. వాడి అడుగు పడేలోపు ఇక్కడి నుంచి నువ్వు బయటపడాలి.
మిమ్మల్ని పరిస్థితిలో వదిలేసి.
ఈ పరిస్థితుల్లో మీరుండకూడదని ఆ రోజు మీ అమ్మని దూరం పెట్టింది. ఈరోజు నిన్ను దూరంగా వెళ్ళిపోమంటుంది. వాడు రాక్షసుడమ్మా. ఏదో ఒకటి చేసి పాపని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోబాబు.
అన్నే, వాళ్ళు తప్పించుకుంటున్నారు.
వేట ఆరంభించండి.
ఏ అటు
ఓ ఓ ఓ
మీరు ఆ కార్లో ఉన్న బాగుండేది సార్, సెక్యూర్గా ఉండేది.
<laughs> ఎగ్జాక్ట్లీ.
ఫైనల్లీ. అమ్మా,
బ్రేక్ వేశారు, బ్రేక్ టైమా?
What the hell, ఇక్కడ తీసుకొచ్చానేంటి? పైగా హారం కొడుతున్నాడు. Shit shit shit. Thank you Charlie. ఒక్క సెకండ్ కూడా లేట్ చేయకుండా వెంటనే బండి తిప్పేయండి. Sorry, over. వినిపిస్తుందా? వినపడితే రెస్పాండ్ అవ్వండి. ఓవర్. రేది మరీ ఓవర్ రా, ఓవర్. అసలు వాకే పనిచేస్తుందా? దూది, కాటన్. స్నో గారు, స్నో గారు, ఏంటండి ఇది? దూది కుషనింగ్ కోసమా?
గార్బేజ్ నా సన్. 1.5 కోటి కాంట్రాక్ట్ ఇస్తున్నారా? కనీసం వాకీలన్నా ఒరిజినల్ తేవదా?
అంటే ఈ వాకిల్ డమ్మీయా?
మిమ్మల్ని రప్పించడానికి మీ ఇంట్లో వాళ్ళ పీకల మీద కత్తులు పెట్టారు. ఇప్పుడు మీరు వెళ్ళిపోతే మీ ఊర్లో మీ వాళ్ళు అని చెప్పుకోవడానికి ఒక్కళ్ళు కూడా మిగలరు.
అంటే ఆ రోజు సూపర్ మార్కెట్లో రౌడీలు
ఒక్కొక్కడు 25,000 ఛార్జ్ చేశాడు సార్.
With GST. ఎంత మోసం చేశారా అసలు! మీలాంటి వాళ్ళని బతకనీయకూడదు.
నీ వల్ల నేను ఎదవనయ్యారా?
ఎదవ నువ్వు కాదరా. 100 రూపాయల వాకే డమ్మీ అయినప్పుడు ఈ గన్ ఒరిజినల్ అనుకున్నాను చూడు. నేను ఎదవని, వరల్డ్ ఫేమస్ ఎదవని.
కోళ్లన్నీ తప్పించుకుని కోళ్ల ఫారానికి దా వచ్చుండాయి. స్వామి సాక్షి, స్వామిని చూపించాలా?
తెలియని వాళ్ళకే హెల్ప్ చేసే మెంటాలిటీ మీది. అలాంటిది మీ ఫ్యామిలీని, మీ ఊరిని ఈ సిచ్యువేషన్లో వదిలి వెళ్ళిపోవడం.
వెళ్ళాలని నాకు లేదు రాబిన్, కానీ అసలు ఏం చేయాలో.
మీరెందుకు మేడం చేయడం? కోటిన్నర ఇస్తున్నారు. ఇచ్చామనే సాటిస్ఫాక్షన్ మీకు మేం కదా ఇవ్వాలి.
India is my country, all Indians are my brothers and sisters. నా కంట్రీకి వచ్చి నా ఫ్యామిలీ మెంబర్స్నే ఇబ్బంది పెడతారా? You bloody outsiders.
Shit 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 shit. Ma'am, ma'am, అది
Has the power
<laughs>
రాజుబలం వాడు పట్టుకున్న కత్తిలోనో పెట్టుకున్న కిరీటంలోనో ఉండదు, వాడి ముందున్న సైన్యంలో ఉంటుంది. బాయ్స్, ఇది మీ సైన్యం, అది మా బలం. వాడికి భయపడి పారిపోదామా, మీ మనుషుల కోసం పోరాడదామా? Final decision is yours ma'am.
ఆశయం గొప్పదైతే ఆయుధం అక్కర్లేదంటారు. నీలాంటి వాడు పక్కనుంటే ఎవరినైనా ఎదుర్కోవచ్చు. వాళ్ళిచ్చే 1.5 కోటి కాదుగాని ఇప్పుడొస్తుందిరా అసలైన కిక్కు.
1.5 కోటి కాదు గురుగారు, 6.5.
6.5 కోట్ల.
ప్రపంచంలో రాబిన్ హుడ్ ఏ మూలన దాక్కున్నా బయటికి లాగుతా. వాడి మెడకు వేలాడే కత్తి పేరు విక్టర్. వాడికి పర్టికులర్ జెండా ఎజెండా లేవి లేవు. వాడికి కావాల్సిందల్లా డబ్బు. దానికోసం ఎవ్వడికైనా ఎదురెళ్తాడు.
అది వరద నా క్యారెక్టర్. మిమ్మల్ని కొట్టి ఆ అమ్మాయిని ఈజీగా తీసుకెళ్ళగలను అని ఈ పాటికే నీకు అర్థమై ఉంటుంది. నువ్వు కూడా నన్ను ఆపగలవు అనే రేంజ్లో ఓ నంబర్ చెప్పు, డీల్ క్లోజ్ చేద్దాం.
1 కోటి. సామి సాచి 5 కోట్లు.
మ్యామ్, ఫస్ట్ పారిపోదాం, తర్వాత ఫైట్ చేద్దాం, అవుట్ సోర్సింగ్ చేద్దాం, లేదా మిమ్మల్ని దింపేసి నేనే పర్సనల్గా వచ్చి ఫైట్ చేస్తాను. It's scam, don't fall for it. Just
That's it.
Fight చేద్దాం.
ఎనానమస్ డొనేషన్స్ ఏ ఆర్ఫనైజ్లో జరిగినా ఇమ్మీడియట్గా ట్రేస్ చేయండి. వాడు రాబిన్ హుడ్ అయితే ఇక్కడ విక్టర్. విక్టర్ స్కెచ్ చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తా.
Agent Robin Hood and team reporting ma'am, 24/7 on duty.